ఈరోజు కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్యం మీద మేము తెలంగాణ రాష్ట్ర శాసనసభలో education, employment, political reservation in local bodies రెండు బిల్లులు రాష్ట్రపతికి పంపించి దాదాపుగా 4 నెలలు పూర్తిగా వస్తుంది. ఒక పక్కన తెలంగాణ హైకోర్టు స్థానిక సంస్థల ఎన్నికల్ని సెప్టెంబర్ 30 తారీఖు లోపల పూర్తి చేయమని ఆదేశాలు ఇచ్చిండ్రు. సెప్టెంబర్ 30 తారీఖు లోపల ఎన్నికలు పూర్తి చేయాలంటే తక్షణమే రిజర్వేషన్లు నిర్ణయించాలి. చంద్రశేఖరరావు గారు 2018లో పంచాయతీరాజ్ చట్టాన్ని చేసి 50% రిజర్వేషన్లు మాత్రమే ఇచ్చే విధంగా చట్టం చేసిండు. ఈరోజు ఆ చట్టాన్ని తొలగించి రిజర్వేషన్లు పెంచాల్సిన అవసరం ఉన్నది. అందుకే మేము విద్యా, ఉపాధిలో అదేవిధంగా రాజకీయ రిజర్వేషన్ల 2 బిల్లులు పంపించినాం. 4 నెలలైన రాష్ట్రపతి ఆమోదించలేదు కాబట్టి ఈరోజు జంతర్ మంతర్ దగ్గర తెలంగాణ మంత్రివర్గం మొత్తం ఎంపీలు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, తెలంగాణ నలుమూలల నుంచి రిజర్వేషన్లకు అనుకూలమైన శక్తులందరూ ఈరోజు జంతర్ మంతర్లో ధర్నా చేస్తున్నారు. అయినా కేంద్ర ప్రభుత్వానికి కనువిప్పు కలగలేదు. అందుకే ఈరోజు ఇక్కడనే కాదు, పార్లమెంట్లో కూడా మల్లికార్జున్ ఖర్గే గారు, రాహుల్ గాంధీ నేతృత్వంలో ఖచ్చితంగా ధర్నా చేసి రిజర్వేషన్లను సాధిస్తాం. రిజర్వేషన్లకు వ్యతిరేకంగా ఉన్న భారతీయ జనతా పార్టీకి కఠినమైన గుణపాఠం చెప్పడానికి ఈరోజు బలహీన వర్గాలు, శక్తులన్నీ కూడా కూడగట్టుకొని వాళ్ళ మీద పోరాటం చేస్తాం. తప్పకుండా 42% రిజర్వేషన్లు ఓబీసీలకు సాధిస్తాము. నరేంద్ర మోడీ గారు ఇచ్చిండ్రా సరే సరే, ఇవ్వకపోతే నరేంద్ర మోడీ గారిని గద్దె నుంచి దించి రాహుల్ గాంధీ గారిని దేశానికి ప్రధానమంత్రిని చేసి 42% రిజర్వేషన్లు సాధించే వరకు కాంగ్రెస్ పార్టీ విశ్రమించబోదు. ఖచ్చితంగా రాష్ట్రపతిని మేము అపాయింట్మెంట్ అడిగి చాలా రోజులైంది. ఇప్పటి వరకు రాష్ట్రపతి గారు మాకు అపాయింట్మెంట్ ఇవ్వలేదు. ఇది శోచనీయము. మేము ఎదురు చూస్తున్నాం, రేపటిలోగా రాష్ట్రపతి గారు మాకు అపాయింట్మెంట్ ఇచ్చి మా సమస్యను విని పరిష్కరిస్తారని మేము ఆశిస్తున్నాము. ఒకవేళ రాష్ట్రపతి గారు మాకు అపాయింట్మెంట్ ఇవ్వలేదంటే ప్రధానమంత్రి గారు ఒత్తిడి ఉన్నది రాష్ట్రపతి గారి మీద అని మేము భావించవలసి వస్తుంది. ఏం నిన్న మొన్న అమిత్ షా గారు, నరేంద్ర మోడీ గారు రాష్ట్రపతిని కలిసిండ్రు. ఆ సందర్భంగా వీరు ఏమైనా మా అపాయింట్మెంట్ ఇవ్వద్దని వారి మీద ఏమైనా ఒత్తిడి చేసిండ్రేమో బలహీన వర్గాలందరూ కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. ఏదేమైనా క్షేత్రస్థాయి నుంచి పార్లమెంట్ వరకు రిజర్వేషన్లు సాధించే వరకు మా పోరాటాన్ని ఆపము. ఖచ్చితంగా మోడీ గారి బీజేపీ మెడలు వంచి రిజర్వేషన్లు సాధిస్తాం. లేకపోతే మోడీ గారిని కుర్చీ మీద నుంచి దించి రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిని చేసి మేము రిజర్వేషన్లను సాధించుకుంటామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను.
ఇవన్నీ బుర్ర తక్కువ వాదనలు. నేను గతంలో చెప్పినా, ఇప్పుడు చెప్తున్నా. मैं आज भी बोल रहा हूँ, पिछले दिनों में भी बोला, ये रिजर्वेशन मुसलमानों के लिए कुछ बना रहे कांग्रेस पार्टी। मैं ये सवाल करना चाहता हूँ भारतीय जनता पार्टी एनडीए को, महाराष्ट्र में मुस्लिम रिजर्वेशन आ रहा है, आरएसएस राष्ट्रीय कार्यालय नागपुर में है और मोदी जी ने जन्म लिया गुजरात में, मोदी जी नेतृत्व कर रहा है उत्तर प्रदेश में। ये सब जगह में आप रिजर्वेशन मुस्लिम को पूरा हटा दो, बहाना मत बोलो। ये रिजर्वेशन को मुस्लिम को कोई लेना देना नहीं है। कंप्लीट ओबीसी रिजर्वेशन है, 42% ओबीसी को हम देने वाले हैं। कहीं पर बिल में है क्या मुसलमान को इतना परसेंट दे रहा है? बिल तो है राष्ट्रपति जी का ने। मैं किशन रेड्डी जी, बंडी संजय जी को केंद्र मंत्री है, ये ऐसे हवा में बोले तो ठीक नहीं रहेगी। ये लोग सोचकर पढ़कर बोले तो ठीक होगा। ఈ రిజర్వేషన్ ముస్లింల కోసం కాదు, బలహీన వర్గాల కోసం. ముస్లింలను బూచిగా చూపించి బలహీన వర్గాలకు అన్యాయం చేయాలనే ప్రయత్నం చేస్తున్నారు. ఇట్లాంటి చిల్లర మల్లర ప్రయత్నాలు బలహీన వర్గాలు చదువుకున్నారు, ఈరోజు అవగాహన ఉంది, వాళ్ళందరూ కూడా బీజేపీకి గుణపాఠం చెప్తారు.